హలో ఆల్, ఇవాళ రెసిపీ వచ్చేసి అవిసె గింజల పొడి. ముందుగా ప్యాన్ పెట్టి దాంట్లో కొన్ని అవిసె గింజలను వేసి వేయించి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొంచెం మినపప్పు అలాగే కొంచెం శనగపప్పు వేసి వీటిని కూడా వేయించుకోండి. ఇందులోనే కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. అలాగే ఇందులో కొన్ని మిరియాలను కూడా యాడ్ చేయండి. ధనియాలు, మిరియాలు వేసి వేయించండి. అవిసె గింజల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. బీపీని కంట్రోల్ చేస్తుంది, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తుంది. అదే ప్యాన్లో కొన్ని ఎండుమిర్చి కూడా యాడ్ చేసి వేయించండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేయండి. వేయించి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా వేయించిన అవిసె గింజలు, తర్వాత వేయించుకున్న పప్పులు, ధనియాలు, మిరియాలు ఉన్నాయి కదండి, అవన్నీ యాడ్ చేయండి. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేయండి. వీటితో పాటే వెల్లుల్లి రెబ్బలు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు దాంట్లో యాడ్ చేయండి. కొంచెం సాల్ట్, రా సాల్ట్ తీసుకోండి ఇక్కడ. వీటన్నింటినీ వేసి మిక్సీ పట్టేయండి. అంతే అండి, అవిసె గింజల పొడి రెడీ. ఈ పౌడర్ని దోశ పైన మసాలాలో కూడా వాడచ్చు, కర్రీస్లో కూడా వాడచ్చు. Subscribe for more videos.